హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. ఈరోజు మీ ముందుకు పొదలకూరు రోడ్లో పద్మావతి సెంటర్కి 1 కిలోమీటర్ పరిధిలో కేవలం 27 లక్షలలో ఒక హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఇది పార్కింగ్ ఏరియాకు చూడండి ఎంత విశాలంగా వదులున్నారో. బైక్ పార్కింగ్ మాత్రమేనండి, కార్ పార్కింగ్ అయితే లేదు. 12 అంకణాల స్థలంలో ఒక సింగిల్ హాలు, ఒక single bedroom, attached washroom, kitchen area, బయట కూడా ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చున్నారండి. ఇప్పుడైతే కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది కిచెన్ ఏరియా అండి. మనం అయితే ఇప్పుడు మన బెడ్రూమ్లో కూడా కవర్ చేద్దాం. పైన సీలింగ్ అయితే చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది బెడ్రూమ్కి. పైన సీలింగ్ కంప్లీట్ చేస్తున్నారండి. ఇది రేకుల ఇల్లు. వీడియో కవర్ చేస్తున్నాం చూడండి బెడ్రూమ్లో. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా పెద్దదిగా విశాలంగా ఉంది. పైన సీలింగ్ కూడా బెడ్రూమ్లో చేస్తున్నారండి. హాల్లో కూడా సీలింగ్ చేస్తున్నారు. కేవలం 27 లక్షలేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. Thank you.